నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు శ్రీబాగ్ ఒప్పందానికి పోరాడుతూనే ఉంటా. కూటమి నాయకులు కారు కూతలు మాని రాయలసీమకు ప్రయోజనాల కోసం పనిచేయండి. శ్రీబాగ్ ఒప్పందం ఆమోదించే వరకు శ్రీబాగ్ ఒప్పందం కోసం రాయలసీమ ప్రయోజనాల కోసం పోరాడుతూనే ఉంటానని రాయలసీమ రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి అన్నారు. కర్నూలు అంబేద్కర్ భవనంలో బహిరంగ సభలో జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో రాయలసీమ వెనుకబాటుతనమని ధ్వజమెత్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలతో కోట్ల రూపాయలతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఇదే మాదిరిగానే సీమ ప్రయోజనాల కోసం శ్రీబాగ్ ఒప్పందం కూడా జరిగింది. ఈ ఒప్పందాన్ని ఎందుకు అమలు చేయరు అని ఘాటుగా ప్రశ్నించారు. అలాగే ఎన్నోసార్లు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, ప్రధానమంత్రి అనేక సార్లు రాయలసీమకు రావడం జరిగింది. కానీ ఏ ఒక్కరూ రాయలసీమ ప్రయోజనాల గురించి, శ్రీబాగ్ ఒప్పందంలోని అంశాల గురించి మాట్లాడటానికి నోరు రావడం లేదు. ఏది ఏమైనా రాయలసీమ వెనుకబాటుతనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణం. అనేక సంవత్సరాలుగా రాయలసీమ ప్రజానీకం కన్నీరు మున్నరవుతున్నారన్నారు. రాయలసీమ గోడు వినే నాయకుడే కరువైనారు. కావున నా గొంతులో శ్వాస ఉన్నంత వరకు రాయలసీమ ప్రయోజనాల కోసం నిరంతరం పోరాడుతూ ముందుకు సాగుతాను. అంతేకాని రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం రాయలసీమను పణంగా పెట్టను. మా రాయలసీమ ఏ రోజు ప్రత్యేక సీమగా ఉంటుందో అప్పుడే ఇక్కడి ప్రజానికం సంతోషంగా జీవిస్తారు. ఎలాగంటే రాయలసీమలో ఉన్న సహజ వనరులు, రాయలసీమలో ఉన్న భౌగోళిక పరిస్థితులు మాకు అనుకూలంగా ఉన్నాయి. మా మా ప్రాంతంలోని అన్ని తీసుకుని వెళ్లి కోస్తాలో ఉంచుకుంటున్నారు. రాయలసీమ ప్రజలు ప్రజలు కాదా? అటు అమరావతి, ఇటు విశాఖపట్నం అంటూ అక్కడే అనేక పరిశ్రమలు నెలకొల్పుకుంటున్నారు. రాయలసీమ ఎడారి అయిపోవాల్సిందేనా అని ఘాటుగా ఆవేదన ఆక్రోశంతో ప్రశ్నించారు. దయచేసి రాయలసీమ కాపాడండి. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు భాస్కర్, కర్నూలు జిల్లా నగర పీడీఎస్యూ అధ్యక్షులు వెంకటస్వామి, రాయలసీమ రాష్ట్ర సమితి మైనార్టీ నాయకులు కాదరవల్లి బి ముసిఖాన్ సుబాన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజశేఖర్, రాష్ట్ర మైనార్టీ నాయకులు ఖాసిం వలీ, మీడియా కోఆర్డినేటర్ ప్రమోద్ తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబశివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబశివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
చంద్రయ్య లచ్చు మమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుర.
పొద్దు పొడుపురా.
చంద్రయ్య లచ్చు మమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా.
దేశముకు దొరగాండ్లను ఉరికించిన నల్లగొండ వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో,
దాసిరెడ్డి గూడెంలో
ఏ కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగెరో, కూలినాలి బతుకు చూసి కలత చెందెరా.
ఉద్యమాల యుద్ధ వేడి సాంబశివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
విప్లవాల తల్లి వడిలో వడివడిగా ఎదుగుకుంటూ పీడిత తాడిత ప్రజల విముక్తికై పాటలేసే,
విముక్తికై బాటలేసే.
ఏ సాయుధ పోరాటంలో సాగిపోయెరో, ఆయుధాలనందుకొని అడవికెళ్ళెరా.
ఉద్యమాల యుద్ధ వేడి సాంబశివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
పాలమూరు మట్టి వడిలో పారాడి తిరిగినాడు, కృష్ణమ్మ అలల మీద గంతులేసి ఆడినాడు.
గంతులేసి ఆడినాడు.
ఏ ఆదివాసి సెంచులతో కలిసిపోయెరో, అడవి హక్కు మనదేనని చాటి చెప్పెరా.
ఉద్యమాల యుద్ధ వేడి సాంబశివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
నల్లమల్ల తల్లి వడిలో విల్లంబైలేసినాడు, పారామిలిటరీ బలగాలను గడగడ వణికించినాడు.
గడగడ వణికించినాడు.
ఏ 100 మంది చుట్టుముట్టిన బెదరలేదురో, తొడగొట్టి శత్రువులకు సవాల్ విసిరేరా.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబ శివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
విప్లవోద్యమ రాజకీయాల నుంచి బయటకు వచ్చి ఒక స్వచ్ఛందంగా, ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి, అది పార్లమెంటరీ బద్ధంగా, రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమం లోపల
రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న ఉద్యమానికి వెన్నుదన్ను నిలవాలని ముందడుగు వేసినాడు.
ముందడుగు వేసినాడు.
ఏ తెలంగాణ రాష్ట్రం కై ముందుకొచ్చెరో, కోట్లాది ప్రజల గుండె సప్పుడాయరా.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబ శివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
వలిగొండ మండలము సంగం గ్రామంలో నా ప్రజలంతా ఏకమై ధూమ్ధాం సభ పెడితే,
ధూమ్ధాం సభ పెడితే,
ఏ అన్న వేదికెక్కితే సప్పట్లు మోగెరో, తెలంగాణ ఎట్లొస్తదో విప్పి చెప్పెరా.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబ శివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
మీటింగు ముగించుకొని హైదరాబాదు వెళ్తుంటే గోకారం స్టేజ్ కాడ అంతకముట మాటుగాసే.
అంతకముట మాటుగాసే.
ఏ వేటా కొడవళ్ళతోటి మాటుగాసిరో, నెత్తురు ముద్దయ్యన్న నేల కొరిగెరా.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబ శివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
బహుజనం పాటలల్లో, విప్లవాల పాటలల్లో, ఎర్రమట్టి సెలకలల్లో, పారే సెల ఏరులల్లో,
పారే సెలయేరులల్లో.
ఏ ఐలన్న ఆశయాల పాటలైతమో, ఈ దొరల రాజ్యాన్ని కూలగొడతామో.
ఉద్యమాల యుద్ధ భేరి సాంబ శివుడురో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.